మూడవ రోజు అసెంబ్లీ సమావేశాలు ఏపీలో ప్రారంభమయ్యాయి. live చూద్దాం.
పదహారు చట్టం ప్రకారం ప్రతి ఆసుపత్రిలో సదరం శిబిరాలు పిల్లలు బుద్ధిమాంద్యం కలిగి ఉన్నట్లయితే వైకల్య ధృవపత్రాన్ని ఇస్తున్నాయి. పిల్లల్లో ఆటిజం స్పెక్ట్రమ్ డిజార్డర్ను అంచనా వేయడానికి వైకల్య విభాగం ద్వారా సాఫ్ట్వేర్ ప్రాసెస్లో ఉంది. Early district early intervention centres వద్ద అవసరమైన శిక్షణా సౌకర్యాలు అందుబాటులో ఉంచడమే. ఆటిజం స్పెక్ట్రమ్ డిజార్డర్తో బాధపడే పిల్లలకి మెరుగైన సమ్మిళిత విద్యను అందించడం కోసం ముప్పై నాలుగు డిఈఐసీలు, అదేవిధంగా అరవై ఆరు వందల డెబ్బై తొమ్మిది భవిత కేంద్రాల్లో విద్యను అందించడం జరుగుతుంది. గత రెండు సంవత్సరాల్లో మొత్తం నాలుగు వేల ఐదు వందల నాలుగు మంది పిల్లలు ఆటిజం స్పెక్ట్రమ్ డిజార్డర్తో ముప్పై నాలుగు డిఈఐసీల్లో శిక్షణ పొందుతున్నారు. ధన్యవాదాలు.
మంత్రి గారు కూర్చోండి, కూర్చుని పాడు. ఇది చాలా ముఖ్యమైన క్వశ్చన్ మంత్రి గారు, మీ అందరికి తెలుసు. మీ మీద ముగ్గురు ఎమ్మెల్యేలు మాట్లాడతారు. ఆ ముగ్గురికి కలిపి ఒకేసారి సమాధానం చెప్పండి, ఇండివిజువల్ కాకుండా. విజయ్ కుమార్ గారు, యలమంచిలి ఎమ్మెల్యే.
అధ్యక్ష అధ్యక్ష నమస్కారం. ఈరోజు ఏదైతే ఆటిజం స్పెక్టర్ డిజార్డర్ దీని గురించి మనం ఏదైతే మాట్లాడుకుంటున్నామో ఇది చాలా ఇంపార్టెంట్. మనం ఏదైతే మాట్లాడుకుంటున్నామో ఇది చాలా ఇంపార్టెంట్ డెవలప్మెంట్ అయింది అధ్యక్ష ఈ మధ్య కాలంలో. అంటే ఇది గుర్తించడానికి కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఎందుకంటే నార్మల్గా పిల్లోడికి నాలుగు సంవత్సరాలు వచ్చినంత వరకు, అంటే యావరేజ్ డిటెక్షన్, యావరేజ్గా ఐడెంటిఫై చేయడానికి నాలుగు సంవత్సరాలు పడుతుంది అధ్యక్ష. ఈ నాలుగు సంవత్సరాలు కూడా పేరెంటల్ అంటే పేరెంట్స్ దగ్గరే పిల్లోడు ఉంటాడు. ఆ పేరెంట్స్కే అవేర్నెస్ లేనప్పుడు వాస్తవానికి eighty percent of the brain ప్రతి పిల్లోడికి ఈ టైంలోనే డెవలప్ అవుతుంది అధ్యక్ష. మనం పేరెంట్స్ దాన్ని ఐడెంటిఫై చేసుకోవడానికి కనీసం నాలుగు సంవత్సరాలు పిల్లోడికి ఏజ్ వచ్చినంత వరకు తెలియట్లేదు అధ్యక్ష. కానీ ముఖ్యంగా ఈవెన్ మంత్రి గారు చెప్పినట్టు కూడా ముఖ్యంగా ఎర్లీ డిటెక్షన్, ఎర్లీ ఇంటర్వెన్షన్ అధ్యక్ష. దీనికి మందు చాలా త్వరగా దీన్ని ఐడెంటిఫై చేయాలి అధ్యక్ష. ఐడెంటిఫై చేసిన వెంటనే దీనికి కావాల్సిన థెరపీస్ ఇవ్వాల్సిన పరిస్థితి అయితే ఉంది అధ్యక్ష. అయితే మంత్రి గారు అయితే క్వశ్చన్స్ ఆన్సర్ అయితే చేశారు, కానీ వాస్తవానికి ఇదొక నెగ్లెక్టెడ్ థింగ్ అధ్యక్ష. నెగ్లెక్షన్ ఎందుకు వస్తుందంటే మనం గ్రామాల్లో కానీ సొసైటీలో కానీ పిల్లలు మా పిల్లోడు ఇలా అని చెప్పుకోలేని పరిస్థితి అధ్యక్ష. సింపుల్గా నేను వాడొచ్చో వాడుకోదో తెలీదు, ఇది నా ఫస్ట్ క్వశ్చన్.
ఎవరైనా పక్క పిల్లోళ్ళు ఎవరన్నా లేకపోతే పక్కన పేరెంట్స్ మీ పిల్లోడికి ఏమైనా పిచ్చా ఇలా అని అడుగుతారని పేరెంట్స్ కొంచెం భయం భయంగా తెలిసినా కూడా బయటికి చెప్పలేని పరిస్థితిలో ఉంటారు అధ్యక్ష. ఇది ఎందుకు నేను ఈ క్వశ్చన్ తీసుకున్నానంటే, మనం పోలియో కానీ అనేకమైన వ్యాధుల్ని మనం పూర్తిగా నిర్మూలించామనే చెప్పచ్చు కొన్ని విషయాల్లో. గవర్నమెంట్ ఒక ఇంటర్వెన్షన్తో, గవర్నమెంట్ అందులో పూర్తిగా మరి దాని సహకారంతో ఈ రోజు వరకు పోలియో అయితే చాలా వరకు తగ్గించారు అధ్యక్ష. ఇది కూడా అలాంటిది ఒకటి అధ్యక్ష. వాస్తవానికి చెప్పాలంటే అధ్యక్ష, నేను క్వశ్చన్ వేసినప్పుడు ఇది twenty percent medical, eighty percent education సంబంధించిన క్వశ్చన్ అధ్యక్ష. ఎందుకంటున్నానంటే ఇప్పుడు మంత్రి గారు చెప్పినట్టు భవితా సెంటర్లో అలాగే హాస్పిటల్స్లో చాలా పెద్ద ఆన్సర్ ఇవ్వడం అయితే జరిగింది అధ్యక్ష. వాస్తవానికి చట్టాల గురించి కూడా మరి వివరణ ఇవ్వడం అధ్య జరిగింది అధ్యక్ష. వాస్తవానికి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా చాలా చట్టాలు ఉన్నాయి, అలాగే సపోర్ట్ ఉంది, కానీ గ్రౌండ్ లెవెల్ వరకు వెళ్ళట్లేదు అధ్యక్ష. దీనికి ప్రధానమైన కారణం, ఈరోజు నేను ఈ క్వశ్చన్ వేయడానికి కారణం కూడా ముఖ్యంగా అవేర్నెస్ దీని మీద చాలా విపరీతంగా చేయాలి అధ్యక్ష. ఇదే మంత్రి గారు నైన్టీన్ కోవిడ్ పాండమిక్ తర్వాత దీని మీద ఎక్కువగా అయ్యిందని చెప్పి చెప్తున్నారు అధ్యక్ష. వాస్తవానికి ఆటిజం స్పెక్ట్రమ్ ఇది ఒక డిజార్డర్, ఇది స్పెక్ట్రమ్ డిజార్డర్ అధ్యక్ష. రకరకాలుగా ఉంటారు పిల్లలు. వీళ్ళని ఐడెంటిఫై తొందరగా ఐడెంటిఫై చేసుకోవాలి అధ్యక్ష. ఐడెంటిఫై చేసుకోగలిగితే అంటే ఇది ఇది వ్యాధి కాదు అధ్యక్ష, ఇది ఇంటలెక్చువల్ థింగ్ అండి అధ్యక్ష. ఐన్స్టైన్కి కూడా ఆటిజం ఉంది అధ్యక్ష. బల్బును కనుక్కున్న ఆయన కూడా.